మండలంలోని పలు గ్రామాల్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన కోరుట్ల MLA డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. జగిత్యాల జిల్లా ఇబ్రహీపట్నం మండలంలోని శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు గోదూర్, తిమ్మాపూర్, యామాపూర్, పకీర్ కొండాపూర్, వెమ్లకూర్తి, బర్తీపూర్, మూలరాంపూర్, ఎర్దండి, కేశాపూర్, కోజన్ కొత్తూర్, ఇబ్రహీపట్నం, కోమటి కొండాపూర్, వర్షకొండ, డబ్బా, ఎర్రాపూర్, అమ్మక్కపేట గ్రామాల్లో 62 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు లబ్ధిదారులకు గ్రామాలకు వెళ్ళి పంపిణీ చేసిన కోరుట్ల MLA డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఎమ్మెల్యేతో పాటు ఇబ్రహీపట్నం మండల అధ్యక్షుడు ఎల్లాల దశరథ్ రెడ్డి, నేవూరి సత్యనారాయణ, జాజాల జగన్, నోముల లక్ష్మారెడ్డి, ఏలేటి చిన్నారెడ్డి, గుంటి దేవన్న, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొద్దిగా మీటింగ్లో ఉన్నారు.